హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డుతో పచ్చికారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో, చపాతీలో అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే రొటీన్ ఎగ్ రెసిపీస్ కాకుండా ఇలా పచ్చికారంతో కూడా ఒక్కసారి కారం చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కోడిగుడ్డు పచ్చికారం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు, ఒక రెండు ఇంచుల అల్లాన్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక వంద గ్రాముల దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు ఇంచుల అల్లాన్ని తీసుకొని ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటన్నింటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా. ముందైతే ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక నాలుగు ఎగ్స్ని బ్రేక్ చేసుకొని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. మీరు కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి తీసుకొని దానికి సరిపడా ఎగ్స్ని తీసుకోండి. నేను వంద గ్రాముల పచ్చిమిర్చికి నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు పచ్చిమిర్చి. ఇక ఈ నాలుగు ఎగ్స్ని బాగా బీట్ చేసుకోండి. విస్కర్ ఉంటే విస్కర్తో లేదా ఫోర్క్తో అయినా బీట్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా ఎగ్స్ బీట్ చేసుకోవటం వల్ల ఎగ్ మనకి తర్వాత చాలా సాఫ్ట్గా ప్లఫీగా పొంగుతూ ఉడుకుతుంది. సో చక్కగా ఇలా ఎగ్స్ అన్నింటినీ బీట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ముందు కదపకుండా ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన ఎగ్ మిశ్రమాన్ని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఎగ్ అంతా ఈవెన్గా పొంగుతూ బాగా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఎగ్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చూసారు కదా ఆమ్లెట్ లాగా ఎలా పొంగుతూ ప్లఫీగా ఫ్రై అయిపోయిందో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సెపరేట్గా పక్కన పెట్టేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో ఈ కడాయి చూసి చాలామంది అడిగారు, ఈ కడాయి ఎక్కడ తీసుకున్నారు, ఏంటి డీటెయిల్స్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి అని. నేను ఇది indusvalley వెబ్సైట్లో తీసుకున్నాను. stainless steel కడాయి, అస్సలు అడుగంటదు, చాలా బాగుంది. ఫ్రైస్కైనా కర్రీస్కైనా ఒక్కసారి మీరు కూడా చెక్ చేసి చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అశ్విని అనే కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేశారంటే మీకు ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది ఈ కడాయి. నెక్స్ట్ పోపు వేసుకోవటం కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చివాసన అంతా పోవాలి, మనకి డ్రైగా అయిపోవాలి ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అండ్ చూసారు కదా, ఈ కడాయిలో ఇది ఫ్రై చేస్తున్నా సరే ఎక్కడా అడుగంటలేదు. స్టీల్ కడాయి అయినా సరే చాలా బాగుంది. మీరు కూడా ఇండస్ వ్యాలీలో తీసుకొని చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇలా చక్కగా మొత్తం పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా ముక్కల్ని ఇందులో వేసుకొని మొత్తం ఈ పచ్చికారం అంతా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఎక్కడా కూడా అడుగు పట్టేయదు, చాలా టేస్టీగా కూడా రెడీ అవుతుంది. ఈ కడాయిలో ఏ కర్రీ చేసినా ఏ ఫ్రై చేసినా సరే స్టీల్దైనా సరే ఎక్కడా అడుగు పట్టేయకుండా హెల్దీగా ప్రతి ఒక్క వంట ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా కోడిగుడ్డు పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసిన, చపాతీతో సర్వ్ చేసిన అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంతో ఈ కోడిగుడ్డు పచ్చికారాన్ని ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడో పాతకాలంలో మా అమ్మమ్మ చేసేది ఈ వంట. చాలా రోజుల తర్వాత గుర్తొచ్చి ఇప్పుడు ఇలా ట్రై చేశాను. అద్భుతంగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడూ ఎండుకారంతోనే కాకుండా ఇలా పచ్చికారంతో కూడా కొత్తగా చేసి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారు. ఈ కోడిగుడ్డు పచ్చికారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.